Welcome to Chakri bulls. రేగడి కొత్తూరు సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి మరొక కాంపిటీషన్ జత TPR bulls, తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ఇవాళ రేగడి కొత్తూరులో జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత, హై టెంపర్ బుల్స్ అండి. మంచి ప్రదర్శన ఇస్తాయి. మరి ఇవాళ ఎలాంటి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి కైవసం చేసుకోవాలని కోరుకుందాం. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు. మీరు చూస్తున్నటువంటి గిత్త అండి. ఈ గిత్తలకి పేర్లు కూడా పెట్టడం జరిగిందండి. చెన్నకేశవరెడ్డి, ఆదికేశవరెడ్డి. మీరు చూస్తున్న వైట్ గిత్త చెన్నకేశవరెడ్డి గిత్త, హెవీ స్పీడ్ బుల్ అండి ఇది. అలాగే ఆ సైడు మైలగిత్త ఆదికేశవరెడ్డి, లోడు గిత్త అండి. మంచి సెట్టింగ్ కుదిరిన గిత్తలు. TPR bulls, తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ విభాగపు గిత్తలు ఇవాళ రేగడి కొత్తూరు సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. మరి మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి కైవసం చేసుకోవాలని చక్రీ బుల్స్ నుంచి కోరుకుందాం. చాలా గ్యాప్ తర్వాత బయటికి రావడం జరిగింది. దాదాపు 2 నెలల గ్యాప్ విరామం తర్వాత ఈరోజు పందెంలోకి దిగే గిత్తలు మంచి స్వింగ్లో ఉన్నాయి.